కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తి గ్రామంలోని ఇక్కడ అలయన్స్ అనుకుంటా ఈ పొగాకు కంపెనీ మొట్టమొదటిగా వచ్చేసి ఈ రైతులకు పదహైదు వేల రూపాయలు మేము కొంటాము, పదహైదు వేల ఐదు వందలు
పదహైదు వేల ఐదు వందలు
పదహైదు వేలలో చెప్పినది, పదహైదు వేలలో చెప్పినది.
కొంటాము, పదహైదు వేలు పదహైదు వేల ఐదు వందలు కొంటామని చెప్పేసి ఒక అగ్రిమెంట్ ప్రకారం ఈ పొగాకు కంపెనీ చేసుకుని ఈ పొగాకు రైతులను నాటించడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చేపాటికి ఈ పొగాకు కంపెనీకి పొగాకు తీసుకొని వస్తే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఏడు వేలు ఈ రకంగా మేము అగ్రిమెంట్ కాదు మాకు గ్రేడ్ కావాలి అని చెప్పేసి ఇప్పుడు అంటే గతంలో వచ్చేసి ఈ ఈ యొక్క కొయ్యల్ని కూడా కొనుక్కొని పోయినటువంటి దాఖలాలు మేము ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి ఇక్కడ ఈ పొగాకు లేకుంటే మేము సావే మార్గం అని చెప్పేసి ఇక్కడ రైతులు అంటా ఉన్నారు.
సరే
అందులో భాగంగానే ఈ యొక్క ఆటోలో వెనక్కి తీసుకుపోవడానికి సిద్ధమైనటువంటి రైతు మన దగ్గర ఉన్నాడు. అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న, మీ దేవుడు
పేదరోళ్ళ సార్.
చెప్పు, ఏం జరిగింది చెప్పు.
ఏం జరగలేదు. కట్టినప్పుడు వచ్చినాడు సారు, చేనుకు వచ్చినాడు, చూసినాడు.
దగ్గరికి వచ్చేసి
మళ్ళీ నిన్న ఇప్పేటప్పుడు కూడా వచ్చినాడు, ఇప్పు అన్నాడు.
అంత బాగుందన్నాడు.
ఇప్పు కింద పెట్టు, మేము కొంటాం, ఇరవై ఆరో తేదీ ఓపెన్ చేస్తాను అన్నాడు. ఓపెన్ చేసి వేసుకొచ్చింటే ఇప్పుడు కొనను అంటున్నాడు. మా పరిస్థితి ఏంది? ఐదు పది లక్షలు అప్పు చేసుకున్నాం, ఐదు లక్షలు చేసుకున్నాం, పిల్లల తల్లం కష్టపడినాం. ఇంత దారుణంగా ఇప్పుడు వెనక్కిపోతే మా పరిస్థితి ఏంది? అప్పులు ఏటా కట్టగల?
ఇప్పుడు మీ మీది ఈరోజు ఎంత వేసినారు రేటు?
ఏం చేసలేడు, వెనక్కి ఎత్తుకపోంటున్నాడు, వెనక్కి ఎత్తుకపోంటున్నాడు.
వెనక్కి ఉంటున్నాడు
అంటే ఎన్నికి ఎందుకు ఎత్తుకోపోమంటున్నాడు?
ఎందుకు ఎత్తుకపోంటున్నాడు అంటే కట్టే కట్టినాము కుట్టలేమని ఎత్తుకపోంటున్నాడు.
ఆయన. ఓకే అని ఎందుకైనా ఇప్పినాను
ఆయన ఓకే అని వచ్చి చూసినాక ఇప్పినా నేను.
అత్త.
కట్టేటప్పుడు వచ్చినాడు, చేను చూసినాడు, నాటిన పొద్దు నుంచి చేను చుట్టూ తిరిగినాడు ఒక ఇరవై మాటలు చూసి పొద్దు కొన్నానంటే నా పరిస్థితి ఏందో ఆత్మహత్యనే. మళ్ళీ ఏ పరిస్థితిలో ఖచ్చితంగా ఇది ఆత్మహత్యనే. మళ్ళా ఐదు ఎకరాలు సుక్కబరినే ఖచ్చితంగా అంటించి ఆత్మహత్యనే, ఖచ్చితంగా కేసే.
ఎన్ని ఎకరాలు వేసినావు పొగాకు? ఏది సుక్కబర్లే?
ఏ మార్గం లేదు దీనికి. నాతోనైతే ఏం కాదు, నేను పుట్టేటప్పు చేసుకున్నా, నా బతుకు లేదు. దీనికి పెళ్ళాం పిల్లల్ని అంద బంగారాలు తాకట్టు పెట్టి తెచ్చి చేసినాం మేము. నా పరిస్థితి లేదు.
మీ దేవురునా?
టీ గోకులపాడు సార్,
మీ
టీ గోకులపాడు ఇరవై ఐదు ఎకరాలు పొలం వేసిన పొగాకు. అలయన్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చి నార పోసి అన్ని చేసి చేసుకొని చెప్పినారు.
అన్నీ చేసినాడు.
నార పోసినాం, అన్ని చేసుకున్నాం. ఇరవై ఐదు ఎకరాలు విస్తీర్ణం వేస్తానన్న ఓకే అన్నాడు. అన్ని విధాలుగా ఓకే అన్న తర్వాత ఈరోజు ఎనిమిది వేలు తొమ్మిది వేలు రాస్తే ఏ విధంగా రైతు ఎలిజిబుల్ అవుతాడో కొంచెం అందువల్ల చేస్తున్నాము. తక్కువ రేటు రాయడం వల్ల అందువలన చేసుకుంటున్నాము. వాళ్ళని కంపెనీ వాళ్ళని అడుగుతున్నాం, ఎందుకు సార్ మాకు అలా చెప్పి ఇలా ఎందుకు రాస్తున్నారు మీరు, ఆ రోజు ఎందుకు ఇట్లా చెప్పినారని అడుగుతున్నాం సార్ వాళ్ళని. వాళ్ళు ఏదో విమర్శించి మేము పరిష్కారం చేద్దామని అంటున్నారు. కాకపోతే దీనికైతే పదహైదు వేల ఐదు వందలకు గాను ఎంత రాసినా కానీ ఏ బేలుకి రాసినా ఒక వంద కంటే తక్కువ రాయకూడదు సార్, తేడా ఉంటే.
ఇప్పుడు మీరు ప్రధానంగా పదహైదు వేల ఐదు వందలకు అగ్రిమెంట్ అనేది మాట్లాడుకున్నారు, మీకు నారాజన్ని సప్లై చేసినారు, అది ఓకే. తర్వాత ఈ రోజు ఎనిమిది వేలు తొమ్మిది వేలకి వేసినారు కదా, మీరు పొగాకు అమ్మదలుచుకున్నారా లేదంటే వాపస్ తీసుకోదలుచుకున్నారా?
ఈ పొగాకు అమ్మ ఈ రేటుకి అయితే అమ్మదలుచుకోలేదు. మందు తాగి చచ్చేది ఒకటే రైతు. ప్రతి రైతు వేల ఖర్చులు పెట్టి కూలోళ్ళతో చాలా కష్టపడినారు. కాబట్టి ఈ రోజు సార్ వాళ్ళు గొంతు కోసి చంపుతున్నారు మమ్మల్ని సార్.
మళ్ళీ కొనాలంటే ఆడ అమ్ముకునే
అలా చెప్పండి.
చాలా అన్యాయంగా
కూడా అవకాశం లేదు
మీది ఎవరునా? ఎవరు మీది? మీదేనా?
చాలా అన్యాయంగా చేసినారు. మాట్లాడాడు.
మాట్లాడు.
చెప్పు.
ఇది ఎవరున్నా మీది?
మాది పెండకలు సార్. నాది
ఓకే. ఎంత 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 వేసినారు? గట్టి మాట్లాడు.
రెండు ఎకరాలు వేసినాను సార్ నేను. రెండు ఎకరాలు వేసినాను, వేసుకొచ్చినాను. ఫస్ట్ చూసినారు, బాగుంది అన్నారు, బాగుంది అన్నారు. బాగుందన్న తర్వాత ఇటుకు వచ్చినాము. ఇటుకు వచ్చి ఆకు నీళ్ళు కొట్టుకొచ్చినారు. నీళ్ళు కూడా ఏజెంట్ కూడా వచ్చినాడు, ఏజెంట్తోనే చొక్కించుకొని వచ్చినాం. చూసినాక నీళ్ళు నీళ్ళు వేసినారు అప్పుడు. అంటే మా పరిస్థితి ఏంది, ఎనిమిది వేలు తొమ్మిది వేలు వచ్చి అట్లా మాకు ఇది న్యాయం, మాకు న్యాయం జరగాలి.
ఎకరాకి ఎంత వస్తుంది మామూలుగా పెట్టుబడి అయితే కింద?
ఎకరాకి ఇప్పుడు నేను రెండు ఎకరాలు వేసిన, రెండు ఎకరాలు నాకు లక్ష రూపాయలు దాదాపు అయింది ఇప్పటికే. కూలోళ్ళ ఖర్చులు, పందిరి కట్టడం, తోరణాలు కట్టడం, మళ్ళీ దానికి గ్రేడింగ్ చేయడం, కూలోళ్ళు ఖర్చులు అంతా.
ఆ పందిరి కట్టడం, కూలీలు, ఎరువులు.
మళ్ళీ ఇప్పుడు వేసుకొచ్చినాక ఇప్పుడు నాకు పదివేలు ఎనిమిది వేలు వస్తే ఈ విధంగా సార్ మాకు అదే మాకు చాలా ఇబ్బంది సార్ అది.
ఇప్పుడు మనం రైతులను అడిగి తెలుసుకున్నాం. అలయన్స్ అనేటువంటి కంపెనీ ఫస్ట్ మొట్టమొదటిగా పదహైదు వేల ఐదు వందల రూపాయలని అగ్రిమెంట్ చేసుకొని ఈరోజు రైతులను నట్టేట ముంచుతా ఉన్నారు. అంతేకాకుండా మాకు ఆ రేటు కాకుండా వాళ్ళు మళ్ళీ పొలానికి వచ్చి కూడా ఆకు బాగుంది మీరు కట్టండి అని చెప్పేసి కట్టించుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మోసం చేయడం తప్ప ఇంకా మరొకటి ఏంది, కంపెనీ మోసం చేసింది. కాబట్టి మేము ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకొని ఈ కంపెనీ పేరు మీద తల్లం పిల్లం చస్తాము, ఈ కంపెనీ బాధ్యత పూర్తి స్థాయిలో వహించాలని చెప్పేసి ఈ రైతులు అంటున్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా అయిండొచ్చు, రైతు పక్షపాతి అంటది. మళ్ళీ రైతులకు ఈ రకమైనటువంటి అన్యాయం జరుగుతుంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని చెప్పేసి రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. Eswar Reddy, P M nine news, Veldurthi.